ఈ రోజు ప్రాబబ్లీ ఇన్ లాస్ట్ టెన్ ఇయర్స్ ఐటీలో ఏదైనా పెద్ద న్యూస్ వచ్చింది అంటే ఈరోజు గూగుల్ అనౌన్స్డ్ దట్ దే ఆర్ గోయింగ్ టు బిల్డ్ టెన్ బిలియన్ డాలర్ డేటా సెంటర్ ఇన్ వైజాగ్ సూపర్ న్యూస్ ఇది సో మీకు డేటా సెంటర్ అంటే తెలియని వాళ్ళు చెప్తాను హ్యూజ్ మెషినరీ వచ్చి అక్కడ కూర్చుంటుంది ఇంటర్నెట్ యూనో ట్రాఫిక్ వెళ్ళడానికి కోసము ఇది మెయిన్లీ ఫర్ ఏఐ అందరూ అంటున్నారు ఏఐ వల్ల జాబులు పోతాయని కదా దీని వల్ల ఆంధ్రప్రదేశ్ కి మోర్ దాన్ టూ ల్యాక్ జాబ్స్ క్రియేట్ అవుతాయి దిస్ ఈస్ జస్ట్ జాబ్స్ త్రూ ఎకో సిస్టమ్ ఆఫ్ ఏఐ అది ఏ ఆంధ్రప్రదేశ్ కి వస్తా ఉంది వైజాగ్కి నాకు మాటలు కూడా రావడం లేదు చాలా హ్యాపీగా ఉన్నాను సో ఈ రోజు అందరూ అన్నారు ఆంధ్రాలో ఏముంది ఆంధ్రాలో ఏముంది విడిపోయిన తర్వాత ఏమీ లేదు ఏం లేదండి మ్యాన్ ఫైనలీ వి గాట్ సంథింగ్ ఇది ఫోర్ ఇయర్స్ లో బిల్డ్ చేస్తారు ఇటువంటి డేటా సెంటర్స్ త్రీ వస్తాయి వైజాగ్ లో ఇది వచ్చిన తర్వాత వైజాగ్ రూపురేఖలే మారిపోతాయి ఆంధ్రప్రదేశ్ ఇండియాకి దిస్ మేజర్ ఐకానిక్ డేటా సెంటర్ అండ్ ఐఎమ్ సూపర్ హ్యాపీ థ్యాంక్స్ టు అవర్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు అండ్ అవర్ ఆనరబుల్ ఐటీ మినిస్టర్ లోకేష్ గారు థ్యాంక్ యూ విశాఖలో గూగుల్ సంస్థ రావటం ఒక్క వైసీపీ తప్ప అందరు స్వాగతిస్తున్నారు కారణం గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ అని కొడితే జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం బయట వస్తుంది అట్లే గూగుల్ టేక్అవుట్ ద్వారా వివేకానంద రెడ్డి హత్య కేసులో అసలు హంతకుల్ని సిబిఐ గుర్తించి వాళ్ళని పట్టించింది గూగుల్ సంస్థ కాబట్టి హంతకుల్ని పట్టించాను ఆయన వర్గాన్ని దాని మీద బహుశా పెద్ద కోపం ఉండొచ్చు మూడోది ఏంటంటే రాజా ఆఫ్ కరప్షన్ అని కొడితే గూగుల్లో తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి అవినీతి చరిత్ర బయట వస్తుంది అందుకని ఆ సంస్థ మీద కోపం నేనేమంటానంటే ఈరోజు ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్లు అసలు గూగుల్ కంపెనీ ఇండియాలో ఆంధ్రప్రదేశ్ రావటం కొత్తగా స్టార్ట్ అయిన ఒక స్టేట్లో రావటం లోకేష్ బాబు కృషి దాన్ని జీర్ణించుకోలేక నేను ఒక మాట్లాడుతాను నీ సాక్షి పత్రికలో కానీ సాక్షి ఛానల్లో కానీ రాష్ట్రానికి ఇంత ప్రతిష్టాత్మకమైన ఒక సంస్థ వస్తుంటే ఒక చిన్న ముక్క కూడా రాయరా ఒక చిన్న టెలికాస్ట్ లో ఒక్క మాట చెప్పరా ఆ సంస్థ రావటం ఆంధ్రప్రదేశ్కి మంచిదేనని రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే సంస్థ రావటం ఒక నేషనల్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ప్రెస్టీజియస్ కంపెనీ మన రాష్ట్రానికి రావటం మీకు ఇష్టం లేదా మీరా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి కావటం అంటే దురదృష్టం మళ్ళీ నేనే వస్తాను అని చెప్పుకోవటం అంతకంటే దురదృష్టం అంతే ఆపసి